బోలెడంత పేరు మీ అందరికీ వచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మిమ్మల్ని మిస్ అయ్యానండి. మీరు నన్ను మిస్ అయ్యా, నేను మిమ్మల్ని మిస్ అయ్యాను అంటున్నాను.
హాయ్ అండి. Thank you madam.
Thank you. Okay.
Miss you too madam.
అబ్బా, thank you అండి.
నా పేరు రాఘవరామ్ అండి. నేను ఈ సినిమాకి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అండ్ యాక్టింగ్ కూడా చేసిన.
మధ్యలో ఆ పాజ్కి భీమ్స్ గారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వరండి, మీరే మాట్లాడాలి కంటిన్యూస్గా.
ఆ, కాదు కాదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా అనుదీప్ గారికి, హాస్య బ్రహ్మ మా అనుదీప్ గారికి thank you అన్న.
హాస్య బ్రహ్మానందం గారు ఈ లైవ్ చూస్తూ ఉంటారు.
అది ఆ, కాదు కాదండి, మా అనుదీప్ గారి.
ఓకే, అలా అంటున్నారా ఇవాళ రేపు?
విశ్వకన్నకి, కైడు మేడంకి, మా జగన్ సార్కి, అందరికండి, మా డైరెక్షన్ టీం కూడా అండి, అందరు సపోర్ట్ చేశారు. బాగా వచ్చిన సినిమా, చాలా బాగా చేశారు. నేను విశ్వకన్న నాకు యాభై రూపాయలు బాకీ ఉన్నాడన్న, యాభై రూపాయలు బాకీ ఉన్నారన్న. మీరు వ- వంద ఉన్నాయంటే అందులో మీరే యాభై తీసుకున్నారన్న. ఈసారి అది చేసేయండి అన్న. Thank you అన్న, thank you అండి. హాయ్ అండి, బాయ్.
Thank you అండి, thank you so much. మీరు కూడా మిస్ అయ్యారు. Yeah.
Hi Khammam, hi everyone.